నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తొండంగి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చొక్కా అప్పారావు రెండో పర్యాయం ఎన్నికయ్యారు. యనమల కుటుంబానికి దండుగా నిలిచిన మత్స్యకారులకు అగ్రతాంబూలమిస్తున్న పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య మరో దఫా ఆ సామాజిక వర్గానికి చెందిన చొక్కా అప్పారావుకు ఛాన్స్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇవాళ తొండంగి మండల రథసారథి చొక్కా అప్పారావు సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయిలతో కలిసి పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుణ్ణి తేటగుంట క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. యనమలను సత్కరించిన చొక్కా అప్పారావు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుని పార్టీ పటిష్టతకు కృషి చేస్తానన్నారు. చొక్కా అప్పారావును సీనియర్ నేతలు చింతంనీడి అబ్బాయి, సుర్ల లోవరాజు సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ చొక్కా కాశీ, ఒంటిమామిడి సర్పంచ్ అంగులూరి సుధాకర్, గంటా లక్ష్మణ్, చొక్కా శివాజీ, చొక్కా గోపి, పిక్కి శ్రీరామ్, పెరుమల్ల కాశీ, చొక్కా ఎల్లాజీ తదితరులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా తొండంగి మండలం ప్రెసిడెంట్గా మళ్ళీ రెండవసారి అవకాశం కల్పించినటువంటి మన మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా తుని ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు దివ్య మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే సీనియర్ నాయకులు రాజేష్ గారికి, తొండంగి మండలం కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీకి ఎటువంటి తప్పు చేయకుండా అందరికీ న్యాయం చేస్తానని, మరి పార్టీకి విధేయతగా ఉండి అన్ని విషయాల్లో ముందుకు తీసుకెళ్ళి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మరి 2029 వచ్చే ఎన్నికలకు కానీ పూర్తి సహకారం నేను చేసి మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత నేను మా మండలాన్ని తీసుకుంటానని ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క తెలుగుదేశం తొండంగి మండల కార్యకర్తలకు, గ్రామ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముఖ్యంగా నన్ను ఎంతో గౌరవించి మన రామకృష్ణ గారు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.
ముందుగా మా సోదరుడైన చొక్కా అప్పారావు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే పార్టీ ప్రెసిడెంట్ అనేది చాలా విలువైనది. అటువంటి బాధ్యత రెండోసారి కూడా ఈయనకి వచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. అది కూడా మా కోన ఏరియాలో వచ్చినందుకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా సీనియర్ నాయకులైన యనమల రామకృష్ణ గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి, మరొక నాయకులైన యనమల రాజేష్ గారికి మా పంచాయతీ నుంచి కానీ మా కోన ప్రాంతం నుంచి కానీ రెండోసారి అవకాశం కల్పించిన చొక్కా అప్పారావు గారి తరపున మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే అప్పారాణి గారు కూడా ఇది బాధ్యతగా తీసుకొని పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తింపు తీసుకొని ఈయనకి ఎలాగైతే గుర్తింపు వచ్చిందో ఈయన కింద పనిచేస్తున్న ప్రతి కార్యకర్తను కూడా ఈయన గుర్తించి ప్రతి ఒక్కరికి సమన్వయం చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ ప్రెసిడెంట్ గారికి, అలాగే మా ఎక్స్ జడ్పీటీసీ గారికి, మా తోటి వచ్చిన కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు గారు సీఎంగా, అలాగే లోకేష్ గారు, అలాగే మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన తుని నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు, అలాగే సీనియర్ నాయకులు రాజేష్ గారు, యనమల రాజేష్ గారు, వీళ్ళందరి సహకారంతో మళ్ళీ రెండవసారి తొండంగి మండల ప్రెసిడెంట్గా అవకాశం కల్పించినటువంటి మన చొక్కా అప్పారావు గారికి మరి మండలం తరపున, మత్స్యకారుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే జరిగినటువంటి ఏదైతే సార్వత్రిక ఎన్నికలు 2024 ఎన్నికల్లో మన చొక్కా అప్పారావు గారు మండల ప్రెసిడెంట్గా మరి ఉండడం, మరి విజయం సాధించడం జరిగింది. అలాగే మళ్ళీ రాబోయే 2029 కూడా మన చొక్కా అప్పారావు గారి నాయకత్వంలో మరి ఈ 2029లో కూడా మళ్ళీ మన దివ్యమ్మ గారిని మన మత్స్యకారులే కాకుండా తొండంగి మండల ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా కృషి చేసి మళ్ళీ మన యనమల రామకృష్ణ గారు నాయకత్వంలో మన యనమల దివ్య గారిని మళ్ళీ 2029లో కూడా అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకోవడం జరుగుతుంది. రెడీ ఈ మత్స్యకారులు ఎప్పుడు కూడా యనమల రామకృష్ణ గారు గుర్తించారు. రెడీ మళ్ళీ రెండోసారి అవకాశం ఇవ్వడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. మరి ప్రత్యేకంగా యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. తుని నియోజకవర్గం తొండంగి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రెండవసారి ఎన్నికైనటువంటి మా సోదరులు, నాకు అత్యంత ఇష్టమైన నాయకులు, మా సామాజిక వర్గానికి చెందినటువంటి చొక్కా అప్పారావు గారికి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, మా స్థానిక సభ్యురాలు, మా అభిమాన నాయకురాలు యనమల దివ్య గారికి, అదేవిధంగా తుని నియోజకవర్గ సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి కూడా ఈ అవకాశం కల్పించినటువంటి మా యొక్క సామాజిక వర్గంపై అభిమానంతో అప్పారావు గారికి కూడా రెండోసారి అవకాశం కల్పించినందుకు మా యొక్క మత్స్యకార సామాజిక వర్గం తరపు నుంచి వారికి కూడా మేము యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని అప్పారావు గారు మరింత దృఢ సంకల్పంగా పార్టీకి మంచి పేరుని ప్రతిష్టలు తీసుకొచ్చి సో తుని నియోజకవర్గంలో తొండంగి మండలాన్ని ఒక గట్టి ఒక పటిష్టంగా తయారు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Y channel వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.